Hari Hara Veeramallu ప్రమోషన్స్లో కొత్త ట్రెండ్ సెట్ చేస్తుందా? విడుదలకు ఇంకా నెల రోజులు కూడా లేదు. మరి ఇంత తక్కువ టైంలో ఎలా ప్రమోట్ చేయబోతున్నారు? అసలు Trailer Release ఎప్పుడు? ప్రీ రిలీజ్ వేడుక ఎక్కడ ప్లాన్ చేస్తున్నారు? ఎప్పుడు చేస్తున్నారు? Pawan Kalyan వస్తారా? ఇవన్నీ ఈ స్టోరీలో చూద్దామా? ఈ రోజుల్లో ఓ పాన్ ఇండియన్ సినిమా విడుదలవుతుందంటే కనీసం రెండు నెలల ముందు నుంచే ప్రమోషన్స్ మొదలవుతాయి. కానీ ఇక్కడ Hari Hara Veeramallu విషయంలో సీన్ రివర్స్లో జరుగుతుంది. రిలీజ్కు ఇంకా నెల రోజులు కూడా లేదు. అయినా కూడా ఇప్పటికీ ట్రైలర్ రాలేదు. పూర్తిస్థాయి ప్రమోషన్స్ జరగట్లేదు. దీనిపై ఫ్యాన్స్ కాస్త అసంతృప్తిగా ఉన్నారు. Pawan Kalyan రాజకీయాల్లో బిజీగా ఉండటంతో మిగిలిన హీరోల సినిమాల్లా దీన్ని ప్రమోట్ చేయలేకపోతున్నారు. ఉన్న తక్కువ సమయాన్నే వీలైనంతవరకు వాడుకోవాలని చూస్తున్నారు మేకర్స్. ఈ మధ్యే కార్యక్రమాలు అన్ని పూర్తి చేశారు దర్శక నిర్మాతలు. జూలై మొదటి వారంలో ట్రైలర్ విడుదల చేసే ప్లాన్లో ఉన్నారు makers. Hari Hara Veeramallu pre release వేడుకను అప్పట్లో తిరుపతిలో ప్లాన్ చేశారు. కానీ రిలీజ్ వాయిదా పడటంతో ఆగిపోయింది. కానీ నెక్స్ట్ కూడా అదే తిరుపతిలో భారీ ఎత్తున ఈ వేడుక చేయాలని చూస్తున్నారు. అలాగే చెన్నైతో పాటు ముంబైలోనూ ఓ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి ఉన్న ఇరవై ఐదు రోజుల్నే జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు.